హలో అండి, ఈ వీడియోలో హ్యాండ్కి త్రెడ్ పైపింగ్ సింపుల్గా ఏ విధంగా వేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ఇది హ్యాండ్ అనమాట. ఇది పైపింగ్ క్లాత్. ఈ పైపింగ్ కోసం ఈ థ్రెడ్ అయితే యూస్ చేస్తున్నాను అనమాట. ఎలా వేస్తే పర్ఫెక్ట్గా వస్తుందో చూపిస్తా చూడండి. దీన్ని అయితే ఒక హాఫ్ ఇంచ్ పైన మొత్తానికి ఒక కుట్టు వేసేసుకోవాలి. ఫస్ట్ కుడతాను చూడండి. మనం హెమ్మింగ్ పట్టీ కోసం వదులుంటాం కదా, అంత వాస అదే మనం గీసుకొని ఉంటాం కదా, అంత మైనం అయితే కుట్టేసేసుకోవాలి. ముందుగానే ఇట్లా 1 ఇంచుకి తీసుకున్నాక కొంచెం కుట్టేసేసుకుంటాం కదా, ఇటు సైడ్ వరకు పెట్టుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు ఇది కుట్టేసుకున్న తర్వాత ఈ పాటి దారాన్ని అయితే తీసుకోండి. దీంతో పైపింగ్ అనేది సన్నగా నీట్గా చాలా చక్కగా వస్తుందండి పైపింగ్ అయితే. ఇప్పుడు దీన్ని మనము ఇక్కడ ఇలా పెట్టేసేసుకొని బాగా దగ్గర ఇలా పెట్టేసుకొని దీన్ని ఇది ఇలా డౌన్ అయిపోవాలి. ఇది ఉంది కదా, ఇది ఇక్కడికి వచ్చేసేసి దీన్ని ఇలా తీసుకోవాలి. అర్థమవుతుంది కదా మీకు. ఇది ఇలా డౌన్ అయిపోయి ఈ క్లాత్ని ఈ విధంగా తీసుకొని ఇక్కడ కుట్టేసేసుకోవాలి. చూడండి ఎంత సన్నగా వచ్చిందో పైపింగ్. ఇప్పుడు దీన్ని మనము ఇలా పెట్టేసుకొని కుట్టుకుంటా రావాలి. మొత్తం ఇంతే. ఇది ఇలా డౌన్ అయిపోవాలి, ఇది ఇలా డౌన్ అవ్వాలి, ఇది ఇలా లోపలికి ఇలా రావాలి. ఈ ప్లేస్లో మనకి థ్రెడ్ వచ్చేయాలన్నమాట. ఇప్పుడు మనకి చక్కగా వచ్చేస్తుంది. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి పైపింగ్ అయితే. ఈ విధంగా ఇక్కడికి అయిపోయింది. ఇలా పెట్టేసిన తర్వాత దీనికి ఇంకో కుట్టు వేసేసుకున్నాము, లేదంటే ఇక్కడ హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే స్టిచ్ వేసేస్తాను. చూసారా ఎంత చక్కగా వచ్చిందో పైపింగ్ అనేది. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇక్కడ చూసారా హెమ్మింగ్ కూడా అవసరం లేదు, ఇంకా ఇలా స్టిచ్ వేసేసుకోవచ్చు. వద్దు అనుకున్న వాళ్ళు హెమ్మింగ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.